ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ యొక్క Everyday Beginning With Jesus అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, రండి, మనము ఈ దినము దేవుని వాగ్దానమును ధ్యానించుకొని కొద్దిసేపు దేవుని మాటలను మనం విందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Thank you Jesus. Praise Lord. Hallelujah. మంచిది. Praise Lord. హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయాన్ని పాడు చేసిన ఎడల
దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేయును.
దేవుని ఆలయము
దేవుని ఆలయము
పరిశుద్ధమై ఉన్నది,
పరిశుద్ధమై ఉన్నది.
మీరు ఆ ఆలయమై ఉన్నారు.
మీరు ఆలయమై ఉన్నారు. చాలు నాన్న. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీరు ఆలయమై ఉన్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేను నిన్నటి దినాన కూడా ఒక మాట మీకు చదివించాను. ఆ దేవుని బిడ్డలారా, మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నామనే మాట నేను నిన్న మీకు చదివించాను. అదే వాక్యములో కంటిన్యూగా మరలా మనం విందాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మనం ఏమై ఉన్నామట? దేవుని ఆలయమై ఉన్నాము. యేసు ప్రభువులో ఆయన రక్తములో మనం కడగబడిన వారందరము కూడా మనం ఏమై ఉన్నామో, మనం ఎలాంటి వారమై ఉన్నామో, మనం ఎలాగుండాలో ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారు. ఆలయములో ఏముంటుంది అంటే దేవుని యొక్క ఆత్మ నివసిస్తూ ఉంటుంది. హల్లెలూయా.
ఆలయములో ఏముంటుంది? దేవుని ఆత్మ ఉంటుంది. అదే 16వ వచనం చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? మీరెరుగరా? దేవుని ఆలయములో ఏముంటుందట? దేవుని ఆత్మ ఉంటుంది. మనము దేవుని ఆలయము, యేసు ప్రభు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా మనము దేవుని ఆలయమై ఉన్నాము. పాత నిబంధన కాలములో ప్రభువు ప్రత్యక్ష గుడారములో మాత్రమే, యాజకులకు మాత్రమే తను తాను కనుపరుచుకునేవాడు. కానీ కొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్క ఆ యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరిని తన ఆలయముగా చేసుకొనుచున్నాడు. తన ఆలయముగా చేసుకొనుచు ఆ ఆలయములో దేవుని యొక్క ఆత్మను ఉంచుతా ఉన్నాడు. ఆయన ఆత్మ ఉంటుందట ఆలయములో. ఇది మర్చిపోవద్దు. మనము దేవుని ఆలయమై ఉన్నాము. దేవుని ఆలయములో ఏముంటుందంటే దేవుని ఆత్మ. ఈ విషయం మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేలాగా చెబుతాను. మనము బ్యాప్టిజం తీసుకున్నప్పుడు, మారు మనసు పాపక్షమాపణ పొందినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడా రాడా? వస్తాడు. మనలోనికి వచ్చాడు. ఇప్పుడు దేవుని ఆలయం అంటే ఏదో కాదు, మన హృదయమే దేవుని ఆలయము. మన హృదయమే దేవుని ఆలయము. ఇప్పుడు మన బ్యాప్టిజం అయిన సొంత రక్షకునిగా అంగీకరించగానే మన హృదయములోనికి ఎవరు వచ్చారంటే ఆత్మ వచ్చింది, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఇప్పుడు ఈ ఆత్మ ఎక్కడ నివసిస్తుంది అంటే మన హృదయం అనే దేవాలయములో ఆత్మ నివసించుచున్నది. ఇదన్నమాట. మన హృదయము దేవుని ఆలయము. ఈ హృదయములో దేవుని ఆత్మ నివసించుచున్నది. ఇక మనము ఈ ఆత్మ మనలో నివసించుచున్నది గనక మనం ఎలా ఉండాలి అంటే చూడండి, 19వ వచనం కూడా చూడండి మీరు ఒకసారి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం.
మీ దేహము దేవుని వలన దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి,
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని
చూడండి, మీ దేహము అట దేవుని వలన. ఈ దేహము ఎవరి వలన అనుగ్రహించబడింది? ప్రభు వలన. సృష్టారంభములో మట్టి ముద్దలో తీసుకొని ఆయన జీవాత్మ ఊదినప్పుడు ఈ యొక్క మట్టి ముద్దకు శరీరం వచ్చింది, దేహముగా ఏర్పడింది. ఈ దేహము దేవుని వలన అనుగ్రహించబడింది. ఇప్పుడు ఇది పరిశుద్ధాత్మకు, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, మీరు మీ సొత్తు కాదు.
విలువ పెట్టుకొనబడిన వారు
20వ వచనం, విలువ పెట్టి కొనబడిన వారు గనక
దేహముతో
మీ దేహముతో దేవునిని ఏం చెయ్యాలి? మహిమపరచండి, మహిమపరచండి. చాలా జాగ్రత్తగా మీరు దేవుని వాక్యం వినాలమ్మ, అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇక్కడ ఎంత స్పష్టంగా చెబుతున్నాడో చూడండి. మనమట దేవుని ఆలయం, మీరు దేవుని ఆలయం అన్నాడు. ఈ ఆలయములో దేవుని ఆత్మ ఉంటుందన్నాడు, పరిశుద్ధాత్మకి ఇది నిలయం అన్నాడు. సో కనుక ఇక మీరు మీ సొత్తు కాదు, మీ దేహము దేవుని, నీలో ఉన్న దేహము దేవుని వలన అనుగ్రహించబడింది. ఆ యొక్క హృదయమును కూడా ఆయన ద్వారానే పరిపాలించుకుంటున్నాడు, ఆయనే తను ఏలుకుంటున్నాడు. అది పరిశుద్ధాత్మకు నిలయమట, నిలయము. మీరు మీ సొత్తు కాదు. ఒకప్పుడు మీరు చీకటిలో ఉన్నవారు, ఒకప్పుడు మీరు పాపములో ఉన్నవారు, ఒకప్పుడు లోకములో ఉన్నవారు. కానీ ఇప్పుడు మీరు మీ సొత్తు కాదు, మీ సొత్తు కాదు, మీ సొత్తు కాదు. అందుకే ఏమండి దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 7వ అధ్యాయము 22వ వచనం. మార్కు సువార్త 7వ అధ్యాయము 22వ వచనం. మునుపు మన పరిస్థితి ఎలాగున్నదో ఇప్పుడు మనం ఎలాగున్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ మన ఎందుకింత జాగ్రత్తలు మనకు ప్రభు చెబుతున్నాడంటే, ఈ హృదయం అనే ఆలయాన్ని మనము జాగ్రత్తగా కాపాడుకొని ఇది ప్రభువుకు నిలయంగా ఉంచాలి. సో అందుకే ఇదే హృదయములో నువ్వు ప్రభువుకు నిలయంగా గనక ఉంచకపోతే ఈ హృదయములో నుండి ఎన్ని వస్తాయో చూడండి. చదవండి నాయన, మార్కు సువార్త 7వ అధ్యాయం 22.
నరహత్య,
నరహత్యలను,
వ్యభిచారం,
వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును,
కామ వికారము,
కామ వికారమును, మత్సరమును,
మత్సరము, దేవదూషణ.
దేవదూషణమును, అహంభావమును, అవివేకమును వచ్చును. 23 ఈ చెడ్డవన్నీ లోపలి నుండే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. చాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటండి, ఈ చెడ్డవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? బయట నుంచి వస్తాయా, లోపల నుంచి వస్తాయా? లోపల నుంచే. అందుకే దేవుడు మనకి ఏమి ఇచ్చాడో దాన్ని మనము అంత్యం వరకు కాపాడుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇది యేసు ప్రభువుకు ఆలయంగాను ఉంచాలి. ఒక్కసారి మారు మనసు పాపక్షమాపణ పొందిన తర్వాత ఇక నేను నా ఇష్టం ఉన్నట్టు నేను జీవిస్తాను, నా ఇష్టము, నేనేం చేస్తే నీకెందుకు, ఇలాంటి ప్రశ్నలు ఏమండి తిక్క మాటలు మాట్లాడకూడదు. మనం మునుపు మనం ఇవన్నీలో ఉన్నవారమే, కానీ ఇప్పుడు ప్రభువు మనను వాటి నుండి విడిపించాడు, చీకటి నుండి విడిపించాడు, నిత్య వెలుగులో మనం నిలిపాడు. అయితే ఇప్పుడు మన హృదయము దేవునికి నిలయముగా ఆలయం అన్నాడు గనక ఈ ఆలయములో ఎవరుండాలి? పరిశుద్ధాత్మునికి నిలయముగా ఉండాలి. ఒక మంచి పాట ఉంది, హృదయమే నీ ఆలయము క్రీస్తు. హృదయము అట ఏంటట? ఆయన ఆలయమై ఉన్నది, ఆలయమై ఉన్నది. ఈ హృదయము నీ ఆలయము క్రీస్తు. ఈ హృదయము పరిశుద్ధాత్మకు నిలయంగా ఉండాలి. మనము మనిష్టానుసారంగా బ్రతకడానికి ప్రభువు రక్షణ ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోవాలి. మనము మనకిష్టం ఉన్నట్టుగా బ్రతకడానికి, మనము నచ్చినట్టుగా జీవించడానికి, మనకు నచ్చిన కోరికలు తీర్చుకోవడానికి, ఏదో మన కష్టాలు ఆయన దగ్గర చెప్పుకోవడానికి, మనము మనిష్టాను ప్రకారంగా బ్రతకడానికి దేవుడు మనకి బ్రతికియలే. అందుకే అన్నాడు, మీరు ఎవరు గారట? మీరు మీ సొత్తు గారు. That's all. మీరు మీ సొత్తు కాదు. మన కొరకు ఒక ఆయన ప్రైస్ చెల్లించాడు, మన కొరకు ఒక ఆయన విలువ చెల్లించాడు. విలువ లేని బ్రతుకులకు, విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే. ఏమండి, మన విలువ లేని బ్రతుకులు ఆయన చేతిలో పడగానే మన బ్రతుకులకు విలువ వచ్చింది. అందుకే అన్నాడు, ఇప్పుడు మీరు విలువ పెట్టి కొనబడిన వారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం విలువ పెట్టి కొనబడిన వారము.
మనము మనసొత్తు కాదు. ఈ శరీరం మీద కానీ, ఈ మనస్సు మీద కానీ, వీటన్నిటి మీద కానీ దేవునికి మాత్రమే అధికారం ఉన్నది. వేరే ఏమండి, ఈ లోకాధికారి వాడేదో కుతంత్రాలతో మనను ఆకర్షించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాట చెబుతాను ఈరోజు, సాతానుగాడు ఎప్పుడు కూడా నిన్ను తీసుకెళ్ళి పాపము చేయించడు. ఇది అందరు గమనించాలి, సర్వజనులు గమనించాలి. సాతానుగాడు వెళ్ళి వాడు చెయ్యి పట్టుకొని నిన్ను పాపం వెళ్ళి చేయించడు. మరి వాడు ఏం చేస్తాడంటే, వాడు ప్రేరేపణ ఇస్తూ ఉంటాడు నీకు, నీ హృదయములో ప్రేరేపణ ఇస్తాడు. ఇదిగో పలానా వారిని అసూయ పెంచుకో, పలానా వారి మీద ద్వేషం పెంచుకో, పలానా వారి మీద పగ పెంచుకో, పలానా పాపం చెయ్యి, పలానా తాగుడు దగ్గరికి వెళ్ళు, ఇలాంటి ప్రేరేపణలు నీలో కలగ చేస్తాడు. అందుకే అన్నాడు యూదా ఇస్కరియోతుకు సాతానుగాడు ఏం చేశాడట? ఆలోచన పుట్టించాడు. వింటున్నారా? వాడు ఆలోచన మాత్రమే పుట్టిస్తాడు మనకు. వాడు మనతో ఎప్పటికీ జయించలేడు. నీకు నువ్వుగా వెళ్ళి నువ్వు అది చెయ్యకపోతే వాడు ఏం చెయ్యలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు నువ్వుగానే వెళ్ళి చెయ్యాలి, వాడు ఏం చెయ్యలేడని చెప్తున్నాను నేను. అందరి మాట గుర్తుపెట్టుకోవాలి మీరు. అయ్యో నన్ను సాతాను ఇలా జయించేసిందండి, అనవసరంగా వాని మీద కంప్లైంట్లు ఇవ్వకండి. అవ్వకు వాడు పండు తెచ్చి తినిపించాడా, లేకపోతే నువ్వు వెళ్ళి తీసుకొని తినమని చెప్పాడా? ఆ పండు ఎలా ఉన్నదో దాని గురించిన మోసపూరితమైన మాటలతో ఆమెకు ఆలోచన పుట్టించాడు, ఆలోచన పుట్టించాడు. ఇప్పుడు తీసుకొని తినాల్సింది ఎవరా పండు? రేపు దేవుని ముందుకు వెళ్ళినాక వాడు కూడా తప్పించుకుంటాడు. జాగ్రత్త బిడ్డ. ఏమంటాడో తెలుసా? నాదేం తప్పయ్యా, నేనేదో చెప్పాను, నాకు వచ్చిన ప్రేరేపణ, నాకు వచ్చిన ఆలోచనని పంచుకున్నాను, నేను ఆమెను చేయమన్నానా ఏంటి? సాతాను గాడు ఏమైపోతాడండి? ఎస్కేప్ అయిపోతాడు అక్కడి నుంచి. ఇప్పుడు దేవుని న్యాయం పీఠం ముందు నిలబడ్డ నీవు సమాధానం చెప్పుకోవాల్సింది ఎవరు? నువ్వా సాతాను చెప్తాడా? దేవా ఆ సాతాను గాడు వచ్చి చెప్పకపోతే నేను తినకపోతుంటే అయ్యా, వాడు చేయమన్నాడు కనుక నేను చేశానయ్యా, ఇలాంటి కబుర్లు చెప్తే ప్రభు ఒప్పుకోడు. అవును నాయనా, ఇవన్నీ నీకు వాడు ఎక్కడ పుట్టిస్తాడో చెప్తున్నాడు ఇక్కడ. ఇవన్నీ చెప్తాడు. ఈ చెడ్డవన్నీ లోపలి నుండే బయటికి వస్తాయట. చూసారా? ఈ చెడ్డవన్నీ ఎక్కడి నుంచి బయటకు వస్తాయి? లోపలి నుండే బయటకు వస్తాయి. మనుషుని అపవిత్రపరచునని చెప్పాను యేసయ్య. ఇవన్నీ వాడు ప్రేరేపణ నీ హృదయంలో పుట్టిస్తాడు. అయితే నీ హృదయాన్ని ప్రేరేపణ పుట్టించాలంటే కూడా ఏమండి, వానికి అవకాశము లేదు.
అవకాశం లేదు ప్రేరేపణ పుట్టించడానికి కూడా. ఎప్పుడో తెలుసా? నీ హృదయము దేవునికి ఆలయముగా ఏమండి ఉన్నప్పుడు వాడు నీ హృదయంలో ఎలాంటి ప్రేరేపణలు పుట్టించాడు. హల్లెలూయా. వాడు పుట్టించాడు అంతే. వాడు నీ హృదయంలో ఆలోచనలు పుట్టిస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? నీ హృదయం ఏమైపోతుంది? మెల్లిమెల్లిగా పాడైపోతుందని అర్థం. పాడైపోతుందని అర్థం. దేవుని బిడ్డలారా, నీకు నువ్వుగా సాతానుకు అవకాశం ఈరోజు ఇస్తున్నావేమో బిడ్డ, దయచేసి ఈ మాటలు వినండి. సాతానుగాడు నీలో ఆలోచన పుట్టించి నీ హృదయాన్ని పాడు చేయాలని వాడు కుతంత్రాలతో కుయుక్తులతో ఎన్నో ఆలోచనలు నీ మనసులో ప్రేరేపణ కలిగిస్తూ ఉంటాడు. నరహత్య చేయమంటాడట, చెడుతనం చేయమంటాడంట, కామ విచారము చేయమంటాడంట, మత్సరము, దేవదూషణ చెయ్యి, ఏం కాదు, ఇవన్నీ చేసినా కూడా మళ్ళీ క్షమించు ప్రభువా అంటే మళ్ళీ ప్రభు క్షమిస్తాడు కదా అని ఇలాంటి ప్రేరేపణలన్నీ మనకు మనసులో వాడు ప్రేరేపిస్తాడు. ఎప్పుడు ప్రేరేపిస్తాడు అంటే మన హృదయము దేవునికి ఆలయముగా లేనప్పుడు సాతానుగాడు మన హృదయం మీద ఆలోచనలు కలుగచేస్తూ ఉంటాడు. అందుకే ఏమంటే సాతాను కానీ ఎవరికైనా కానీ ప్రభు ఒక స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చాడు. ఏంటి ఆర్డర్ తెలుసా? నా మందిరం ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని ఏం చేస్తాడట? పాడు చేస్తాడు. సాతానుగాడు దేవుణ్ణి ఏదో చేయాలనుకున్నాడు, దేవుని మందిరాలను పాడు చేస్తున్నాడు. వాడు ఎన్నో హృదయాలను చెడగొడుతున్నాడు. దేవుడే ఊరుకోడు. వాడు ఇక్కడ తప్పించుకుని అక్కడ తప్పించుకోవడానికి లేదు. వాడు ఎట్లాగో పాడైపోయిన వాడే. ఈ పాడైపోయిన వాడు ఏం చేస్తాడంటే ఇంకా నలుగురిని పాడు చేసుకొని వెళ్దామని ఆశవానికి, అంతే. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని సంగమా, ఈరోజు నీ హృదయము దేవునికి ఆలయముగా ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. నువ్వు దేవునికి ఆలయముగా లేకపోతే సాతాను నీ హృదయాన్ని వాడుకుంటాడు. సాతాను నీ హృదయములో పనికి మాలిన ఆలోచనలు కలగచేసి వాడు పాడైపోయాడు, నిన్ను కూడా పాడైపోయేటట్టుగా, నీ కుటుంబం పాడైపోయేటట్టుగా, నీ సంఘము, నీ పరిచర్య పాడైపోయేటట్టుగా, నీ వల్ల ఏమి కాదురా చూడు ఏమవుతుంది నీ వల్ల అని ఇలాంటి మాటలతో చెడగొట్టడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక చివరి మాట చెబుతున్నాను, మన హృదయము దేవుని ఆలయము, ఇది పరిశుద్ధాత్మకు నిలయము. మనము మన సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన ప్రభువు సొత్తు కనుక ఈ దేహము ప్రభువుది, ఈ యొక్క ఆత్మ ప్రభువుది. మనము చేయవలసిన పని ఏంటంటే మన దేహముతో, ఏమండి, దేహముతో దేవుణ్ణి ఏమి చేయాలి? మహిమపరచాలి.
వింటున్నారా? మన హృదయమేమో పరిశుద్ధాత్మకు నిలయముగా, ఆలయముగా ఉండాలి. ఇక రెండవదిగా మన దేహము, ఎందుకు దేహముతో దేవుని మహింపరచాలంటే ఈ దేహము చెప్పిన మాట వినదు. ఈరోజు పరలోకంలోకి వెళ్ళిన న్యాయపీఠం ముందుకు వెళ్ళిన తర్వాత ప్రభు ఏ లెక్క అడుగుతాడంటే నీ దేహముతో చేసిన లెక్కనే అడుగుతాడు. అందుకే మనం ఎప్పుడు కూడా మన దేహముతో మనం ప్రభుని ఏం చేస్తూ ఉండాలి? మహిమపరుస్తూ ఉండాలి. అందుకే ఆ మాట చెప్పాడు. ఏమండి? పరిశుద్ధాత్మను ఏమండి, మీ దేహముతో మీ దేవునిని మీరేం చేయండి? మహిమపరచండి. మీ దేహముతో మహిమపరచండి, మహిమపరచండి. దేవుని సంగమా, మన జ్ఞానము, మన తెలివితేటలు, మన పలుకుబడి ఇవేవి కాదండి. ఈ దేహాన్ని మనం కాపాడుకుందాం. ఫస్ట్ మాట చెప్తున్నాను, హృదయాన్ని దేవునికి ఆలయముగా ఉంచండి. ఇది పరిశుద్ధాత్మకు నిలయంగా ఉంచాలి. ఇక రెండవ మాట, దేవుని బిడ్డలారా, ఈ యొక్క దేహముతో, హృదయము దేవునికి ఆలయంగా ఉండాలి. దేహముతో కూడా ప్రతి దినము మనం ఏం చేయాలి? దేవునిని మహిమపరుస్తూ ఉండాలి. ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవద్దని భక్తుడైన దావీదు మాట్లాడాడు. ఇప్పుడు మరవకుండా మనం స్తుతించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. దేహముతో నువ్వు దేవుని మహింపరచాలి. నీ శరీరము దేవునికి మహిమకరంగా ఉండాలి. అప్పుడు నీ జోలికి పాపపు ఆలోచనలు నీ హృదయంలో పుట్టవు. ఒకవేళ నువ్వు దేహముతో చేయాలనుకున్నా నీ దేహముతో నువ్వు దేవుని మహింపరుస్తున్నావు కనుక ఆ దేహముతో నువ్వు ఆ పాపాన్ని, ఎన్నో పాప విషయాలు హృదయంలో పుడతాయి, శరీరముతో చేయలేం మనం. వింటున్నారా? నువ్వు దేహముతో దేవుని మహిమపరుస్తూ ఉంటే నువ్వు శరీరముతో జయించేస్తావు పాపాన్ని. ఎందుకు దేహముతో దేవుని మహింపరచమని అంటున్నాడు ప్రభు అంటే, సాతానుగాడు మన హృదయములో ఆలోచన పుట్టించి దాన్ని దేనితో చేయిస్తాడు అంటే మన దేహముతో చేయించే ప్రయత్నం చేస్తాడు. వింటున్నారా? మన హృదయములో చెడ్డ తలంపులన్నీ కలగజేస్తాడు. నేను చెప్పానుగా ఇందాకే, వాడు ఏది కూడా తను వచ్చి చెయ్యడు, మనతో ఏం చేస్తాడు వాడు? చేయిస్తాడు. ఇప్పుడు మనం చెయ్యాలంటే మనకు దేహం అవసరమా కాదా? అందుకే వాడు మొదటి స్టెప్ ఏం తీసుకుంటాడంటే మన దేహం, మన హృదయంలో తలంపులను పుట్టిస్తాడు. ఇక రెండవ స్టెప్ ఏంటంటే మన దేహమును ఆ పని చేయడానికి బలవంత పెడతా ఉంటాడు. అందుకే ముందు మన హృదయాన్ని కాపాడుకుందాం. రెండవదిగా మన శరీరముతో ప్రభువుని స్తుతిద్దాం, మహిమపరచుదాం. ఈ రెండు మనం ప్రభువు యొక్క కంట్రోల్లో మనం పెట్టగలిగితే ఏమండి, మన హృదయముతో ఇక బాధ ఉండదు, మన శరీరముతో కూడా మనము మన లోకాశలను మనం జయించగలుగుతాం. సో కనుక ఈ మాటలు వింటున్న నీవు నేను మనమందరం కూడా మన బలిపీఠాలను సిద్ధపరచుకుందాం. ఈ హృదయము దేవునికి అనవసరమైనవి లోపల పెట్టుకోకండి. ఒకవేళ నీ హృదయంలో ఈరోజు పనికి మాలిన చెత్త చెదారం అంతా నీ మనసులో నింపుకున్నావేమో, ఈరోజు ఏవేవో నువ్వు ఆలోచించుకుంటూ నీ యొక్క భక్తి జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావేమో. నీ దేహం అంతా మురికి అయిపోయినటువంటి మురికి గుడ్డనట. ఈ మురికి గుడ్డను ప్రభువు తెల్లటి గుడ్డగా మార్చాడు. దేవుని సంగమా, మన బ్రతుకులను మార్చుకుందాం. వద్దండి అనవసరమైన ఆలోచనలు మనకొద్దు. మన హృదయ అండ్ అందుకే దావీదు అంటున్నాడు, దేవా నా ప్రభు అడిగినది కూడా ఏంటంటే మన హృదయాన్ని కానుకగా అడిగాడు. 51వ కీర్తనలో దావీదు మహారాజు అడుగుతున్నాడు, బలులు నీకు ఇష్టమైనవి కావు, ఒకవేళ ఇష్టమైన ఎడల అవి నేను నీకు ఇచ్చెదను, కానీ నువ్వేం కోరుకుంటున్నావంటే విరిగి నలిగిన బలిని కోరుకుంటున్నావు. ఆ హృదయం అనే బలినివ్వండి, దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. మనము కాదు, మనము దేవుని సొత్తు, విలువ పెట్టి కొనబడిన వారము. ఈ వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, మరొకసారి ఈ దినాన ప్రభువా నీ వాక్కును మా కొరకు పంపించావు. నీ మాట బయలు వెళ్ళింది ప్రభువా. జీవము కలిగిన దేవుని మాట, మేము జీవము కలిగిన దేవుని సంఘమై ఉన్నాము. నిన్నటి దినాన మీరు మాట్లాడారు ప్రభు. అవును తండ్రి, మేము జీవము కలిగిన దేవుని సంఘం. ఈ ఆలయాన్ని మేము నాయన తండ్రి నీకు నిలయముగా మేము నాయన ఉంచడానికి, ఈ దేహముతో ప్రతిదినము నిన్ను మహిమపరచడానికి మీరు మాకు సహాయము దయచేయమని. అపవిత్రమైనవి, వ్యర్థమైనవి, పనికిమాలినవి మా హృదయములోకి రాకుండా, ఆ హృదయంలోనికి వచ్చిన శరీరముతో మేము చెయ్యకుండా మేము జాగ్రత్తలు తీసుకోవడానికి, అపవిత్రమైన వాటి వైపు మేము వెళ్ళకుండా, దుష్టుని ఆలోచన చొప్పున నడవకుండా, పాపులు కూర్చుండే చోటున మేము కూర్చుండకుండా మీరే మాకు సహాయము దయచేయమని ఇది నా ఆశీర్వాదాలతో, దీవెనలతో, సమాధానముతో ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి బలపరచమని మహిమా ఘనత ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ దీవెనలు, శుభములు, ఆశీర్వాదములు ప్రకటిస్తూ యేసయ్య అద్భుత నామమున అడుగుతున్నాము తండ్రి. Amen, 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 amen. Praise the Lord. అందరికి వందనాలు. చిన్న ప్రార్థన చేస్తూ.